హాయ్ అండి, మీ Palleturi Maruthi. ఇవాళ మీకు ఉప్మా పెసరట్టు చేసి చూపిస్తున్నానండి. ఇదిగోండి, మీకు చిన్న రవ్వ తీసుకున్నానండి ఇవాళ నేను, ఓలిగి రవ్వ. ఇదిగో దీంతో దీని రవ్వ తీసుకున్నాను. దీన్ని ఇంకోండి ఏపు పెట్టుకున్నాను. దానికి కావాల్సిన పదార్థాలండి. ఇదిగోండి మినపగుళ్ళు, ఆవాలు, చిన్నవి అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలండి, పచ్చిమిరకాయ ముక్కలు, కరివేపాకు. ఇదిగోండి పొయ్యి మీద ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకుంటున్నాను. ఆయిల్ వీటెక్కిపోయిందండి. ఇప్పుడు ఆవాలు మినపగుళ్ళు వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో అల్లం ముక్కలు కూడా వేసుకుందామండి. వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరకాయ ముక్కలు వేసుకుందాము. ఈ పచ్చిమిరకాయ ముక్కలు బాగా వేగనిద్దామండి. మీకు ఉప్మా పెసరట్టు కదండి, తాలింపులోకి వేరుశనగ గింజలు, పచ్చిశనగపప్పు అక్కర్లేదండి. మినపగుళ్ళు ఆవాలు వేసుకుంటే సరిపోతాయి. ఈ పచ్చిమిరకాయ ముక్కలు వేగిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఈ చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాము. వీటిని కూడా బాగా వేపుకుందాము. ఇందులో కొంచెం ఉప్పు కూడా వేసుకుందామండి, రుచికి సరిపడగా ఉప్పు. ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకుందామండి. ఇంకోటి మగ్గిపోయినాయి ఉల్లిపాయ ముక్కలు అన్నీని. ఇప్పుడు ఇందులో దీంతో ఒకటి రవ్వ తీసుకున్నాం కదండి, దీంతో 2 గ్లాసులు వాటర్ వేసుకుందాము. 2 గ్లాసులు వాటర్ వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలండి. నీళ్ళు మరిగిపోయినాయి ఏమో చూద్దామండి. నీళ్ళు మరిగిపోయినాయి. ఇప్పుడు ఈ రవ్వ వేసేసుకుందాం. ఈ రవ్వ కొంచెం ఆయిల్ వేసుకుని వేపి పెట్టుకున్నాను నేను.
ఇదిగోండి, ఉప్మా రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు నేను పెసరట్టుకి చూపిస్తాను. ఇదిగోండి, పెసలు ఒక 6-7 గంటలు నాననివ్వాలండి. బాగా నానిచ్చి ఇలా మిక్సీకి వేసుకోవాలి. ఇందులో ఉప్పు కలుపుకుంటున్నాను. రుచికి సరిపడగా ఉప్పు అండి. ఈ పెసరట్లోకి చూడండి, ఉల్లిపాయ ముక్కలు చిన్నగా తరిగి పెట్టుకున్నాను. పచ్చిమిరకాయలు కూడా చిన్నగా తరిగి పెట్టుకున్నానండి. అల్లం ముక్కలు కూడా తరిగి పెట్టుకున్నాను. ఇదిగోండి జీలకర్ర. ఇందులో కూడా రుబ్బుకునేటప్పుడు అండి పచ్చిమిరకాయలు అల్లం కూడా వేసి రుబ్బుకున్నానండి. అలాగైతే కమ్మగా ఉంటుంది పెసరట్టు. రుబ్బుకునేటప్పుడు కొంచెం అల్లం ముక్క పచ్చిమిరకాయలు వేసి రుబ్బుకోవాలండి. పొయ్యి మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వీటెక్కనిద్దామండి. ఆయిల్ వీటెక్కింది, మనం పెసరట్టు వేసుకుందామండి. పెసరట్టు వేసుకున్నాం కదా, ఇందులోనే పైన పచ్చిమిరకాయ ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం జీలకర్ర. చూడండి, పెసరట్టు కాలిపోయింది. ఇప్పుడు ఇందులో మనం ఉప్మా వేసుకుందామండి. ఉప్మా వేసుకున్నాం కదండి, అంతే అండి. చూడండి, ఈ విధంగా దోరగా ఏగాలి, అలాగైతే టేస్ట్ బాగుంటుంది. ఇందులో అల్లం చట్నీ వేసుకుందామండి. ఉప్మా పెసరట్టు అల్లం చట్నీ చాలా బాగుంటుంది. మీకు అల్లం చట్నీ కావాలంటే లాస్ట్ టైం నేను వీడియోలో పెట్టాను చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, చాలా బాగుంటుంది.